ఈరోజు మనం కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం వాలితిమ్మాపురం గ్రామంలోనే వెలిసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం దగ్గర మనం ఉన్నాము. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని మీకు క్లుప్తంగా వివరంగా మీకు చూపిస్తాను. మీరైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనం స్వామివారి ఆంజనేయ స్వామివారి ఆలయం దగ్గర ఉన్నాం. ఈ ఆలయం తూర్పు ముఖద్వారం దగ్గర ఉన్నాం మనం ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆహా చాలా చక్కగా వీడియోగ్రాఫర్ వీరాంజనేయులు చాలా చక్కగా తీశాడు ఫ్రెండ్స్. మనం చూస్తున్నాం. ఈ మార్గం కాకుండా వేరే మార్గం గుండా కూడా మనం వెళ్ళడానికి అవకాశం ఉంది. శ్రీ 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 ఆంజనేయ స్వామి వారి దేవాలయం, స్వయంభు దేవాలయం, వాలితిమ్మాపురం, పెద్దాపురం మండలం, తూర్పుగోదావరి జిల్లా. చూశారు కదా ఫ్రెండ్స్, లోనికి ఇప్పుడు మనం ఎంట్రన్స్ అవుతున్నాం. ఆహా ఆహా, టైల్స్ తోటి చాలా చక్కగా ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, చుట్టూ వాతావరణాన్ని చూస్తున్నారు మీరు. ఈ వాతావరణం చుట్టూ చాలా సంతోషంగా ఆహ్లాదకరంగా ఉంది ఫ్రెండ్స్. చుట్టూ అనేక మొక్కలు, తమలపాకు చెట్లు, అలాగే పనస చెట్లు, అరటి చెట్లు, రకరకాల చెట్లు అన్నీ కూడా ఇక్కడ ఈ గుడిలోని ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఆలయానికి మంగళవారం నాడు అధిక సంఖ్యలో జనాభా వస్తారనేసి అక్కడ అందరూ అంటున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. అలాగే స్వామివారి ధ్వజస్తంభం దగ్గర ఉన్నాం మనం కరెక్ట్గానే. ఆహా, చూస్తున్నారు కదా. అలాగే ఆలయం పైన సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివారు, అలాగే స్వామివారి దివ్య రూపం చూసాం ఫ్రెండ్స్. చుట్టూ ప్రాకారం దగ్గరికి వెళ్తున్నాం, చుట్టూ ప్రదర్శన చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను ఇప్పుడు. చూస్తున్నారు కదా, ఇది విశ్రాంతి మండపం కడుతున్నారు ఫ్రెండ్స్. పక్కనే ఆలయానికి చుట్టూ ఉన్నాను నేను, వెళ్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ అనేక ఇది చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ హోమాలు చేసే మండపం కూడా ఉంది, హోమ మండపం. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.